ఉన్నప్పుడు కూడా రాదు.
అసలు ఎప్పుడు
వారకానికి వచ్చిన అంతో ఇంతో వచ్చింది కానీ నీలాగా గుళ్ళకమ్మలో కొట్టుకొచ్చిన బంకమట్లాగా ఎంత మాత్రం రాదు నాయన.
ఇంకేమవుతుంది, అయిపోయింది.
చక్కగా సెలవిచ్చారు బాబు. పూర్వం నేను మేళాలు చేసే రోజుల్లో అన్నమాట ఏమిటి బాబు, ఇది మొన్న మాటకి ఉన్ననాటికి ఉన్నమాట బాబు.
ఏంది నువ్వు మేళాలు కూడా చేసావన్నమాట.
ఆ రోజుల్లో మేళానికి నాయకురాలే. ఆ రోజుల్లో మీలాంటి అగ్రకులాల వారిని ఇలా ముట్టుకుంటే ఎంతో తప్పుగా భావించేవారు ఆనాటి అగ్రకులాల వారు. రాను రాను ఆ నిష్టలు నియమాలు పోయి మీలాంటి వారికి మడాయి
చెల్లు చెల్లు
అమ్మాయిలు పిలుస్తున్నా.
ఏందో అంటమే కానీ పిలిచేయలేదు.
ఏమిటి చేతితోటి సమాధానం చెబుతుంది?
లతబా లతబా ఇట్లా ఇట్లా తొందరగా రా.
అమ్మాయి ఎంతుంది? అమ్మ అల్లుడు గారు ఎర్రగా బుర్రగా ఎత్తుగా అందంగా చక్కగా ఉన్నారంటుంది.
అవునా అట్టుందే కోరపోయే బాబు.
ఆ మాట కూడా అంది, ఎంత నల్లగా ఉన్నారు అంత నైస్గా ఉన్నారంట.
నైజు నాక నాశ అనుకున్నారా? అయినా యాపన్ని కన్నా ఎర్రంటారా? ఏడు వద్దు, ఇటు ఇటు
కారణాలు ఏమైనా చెప్పు బాబు. మోహన్
ఎన్న పెట్ట నలుపు, ముసిలా నలుపు, పొలం నలుపు, భజము బద్ద నలుపు,
అన్నీ నలుపులేనే.
మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, వాన నలుపు, వరుణ దేవుడు నలుపు, వాది నలుపే నాకు ఉల్లాత ఎగబాకే అసలు ఎరుపే నేను అమ్మతోడు ఆ ఈ ఓ
వేణు మాధవ వేణు మాధవ ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఆ మోమిపై వాలితే మౌన మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే నీలమై, ఆ మోమిపై నే నీలమై నిన్ను చేరలే మాధవ. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో.
ఏమండి, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమి, నాకు నక్కి నక్కి తాగుతారేమిటి?
ఏం లగేజ్ ఎత్తుంది, ఇక ఎవరు దిగిందట్టుండదు.
ఆ అలాగే వస్తుంది. కానీ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, నీ పదాకులరా నన్ను దయచూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, పదాకులరా నన్ను దయచూడరా. నీదానగా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా, నీదానగా నీ దాసిగా నీపై మనసే నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడెదా, నన్ను దయచూడెదా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని. ఏమిటని అలా ఉండిపోయారు?
తూతూ అంటే నన్నా లేకపోతే ఉన్నారా?
మిమ్మల్ని కాదు, పురుగు వెళ్ళిపోయింది నోట్లోకి. ఆ మాత్రం తెలియలేదా? నిన్ను కోరితిరా, నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడవా, నన్ను దయచూ.
లోపల అప్పుడేందండి?
ఎక్కడా ఎక్కడండి శబ్దం?
లోపలండి,
ఉండండి, నేను వెళ్ళి.
లోపలండి. కొంప తీసి ప్యాసింజర్ ఏమైనా వచ్చిందో ఏమో, అనవసరంగా వచ్చి ఇరక్కపోయాయి ఇక్కడ.
ఏమండి లోపల లోపల మీ రంగనాయకి వచ్చింది.
ఏమండి? ఓరే నాయనో, దాన్ని ఇష్టం వచ్చిన సంగతి నోటికి వచ్చినట్టు వాగేశా. అమ్మకి ఎంత ఇచ్చాను?
నాకేం తెలుసు ఎంత ఇచ్చారు?
వంద, ఐదు వందలు, సగం కమేషన్ అయ్యింది.
అయితే
నేను పోతా.
అబ్బబ్బబ్బబ్బా, ఏమైంది?
సగనం బాగలేదండి. అదే
అది మీ రంగనాయకి కాదులండి, మా చెల్లెలు చిత్ర. మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెబితేను, చిన్న పిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
పగలు కొట్టుకుంది, ఉండగా టైం వచ్చింది, పగలు కొట్టుకుంది. ఏమండి, కళ బయటే పది మందిని కొట్టగలిగిన కాబట్టి సరిపోయింది.
అబ్బా,
కానీ
ఎవరు?
ఎవరు ద్రోణుడు కూడా గతేం కాను.
బా, కనబడుతూనే ఉంది మీ ధైర్యం. కాళ్ళలో చెప్పులు చంకలో పెట్టుకుని బుడుగు బుడుగు పరుగులు పెట్టి పెద్ద ధైర్యవంతులటమ్మా.
మీరు భలే తెలియగలండి.
ఆ వరే,
నేను చెప్తాను ఒకసారి చాంపిల్గా పిలవమంటారా?
మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు, అది మీ ముద్దుల మరదలు. ఒకసారి పిలవండి.
చిత్త
అమ్మా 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 అమ్మా, గాడ్జిల్లా లాగా నోరు ఇలా తెరిచాడు నాయన, లోపలికి వెళ్ళిపోవటమే ఇక.
ఏమండి ఉండగల చెవుడా అది వినపడలా?
ముండక శివుడేంటి? అలా పిలవకూడదు, అమ్మాయి రావాలంటే అందంగా పిలవాలి.